హలో ఆల్, నా పేరు సాయి కుమార్, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను మెడిటేషన్లోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మీరు ఇప్పుడు ఇప్పుడు ఎలా అయితే వచ్చారో లాస్ట్ ఇయర్ నేను ఇట్లా సేమ్ యాజ్ it is ఇలానే వచ్చాను. త్రీ డేస్ ఉన్నాను ధ్యాన మహా యాగం అప్పుడు. అక్కడ లాస్ట్లో కూర్చున్నా నేను. అప్పుడు నేను ఒకటే డిసిషన్ తీసుకున్నాను. ఏం డిసిషన్ అంటే, ఈ స్టేజ్ మీద నేను ఉండాలి, మైక్ నా చేతిలో ఉండాలి, ఆడ కూర్చోవాలి నేను అని ఒకటే డిసిషన్ తీసుకొని వెళ్ళిన. ఎందుకు తీసుకున్నా అంటే ఈ స్టేజ్కున్న పవర్ ఏందో నాకు తెలుసు. అంతకు ముందుకు ఏం జరిగిందంటే, నేను యూట్యూబ్లో చిన్న వీడియో రాము సార్ది మరణ మరణాంతర జీవితం అనేది ఒక వీడియో చూసిన అనమాట చిన్నగా. ఆ వీడియో చూసి సార్కి ఇమ్మీడియట్గా కాల్ చేసిన నేను. సార్కే ఎందుకు కాల్ చేసిన అంటే, సేమ్ నా ఆలోచనలు సార్ ఆడ చెప్పే words same as it is perfect matching ఉన్నాయన్నమాట. సార్కు కాల్ చేసినప్పుడే సార్ ఏమన్నా అంటే, నువ్వు ధ్యానధర్మ ఆశ్రమం నిజాలాపూర్లో ఉంది, అక్కడ వచ్చేసాయి అని చెప్పిండు అనమాట. నేను వెళ్ళిన త్రీ డేస్ ట్రక్కింగ్ ఉంటుంది, నువ్వు పార్టిసిపేట్ చెయ్యి అని చెప్పిండు. నేను వెళ్ళిన వెళ్ళిన తర్వాత సార్ అక్కడ ఐదు పదాలు చెప్పిండు నాకు కొత్తగా. ధ్యానం తెలుసు, పుస్తకాలు చదవడం తెలుసు. ఇంకా మూడేం మూడేం చెప్పిండంటే స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆచార్య సాంగత్యం, ఈ మూడు చెప్పిండు. ఈ మూడు నాకు అర్థం కాలే అప్పుడు. ఈ మూడు అర్థం చేసుకొని నాకు దాదాపు సిక్స్ మంత్స్ పట్టింది. అంటే ధ్యాన ధ్యాన రోజు ధ్యానం మెడిటేషన్ త్రీ అవర్స్ మెడిటేషన్ చేయమన్నాడు, పుస్తకాలు చదవమన్నాడు. ఈ రెండే చేసిన నేను. నా జీవితంలో మిరాకిల్స్ స్టార్ట్ అయినాయి. ఆ మిరాకిల్స్ ఏంటంటే, అంతకుముందుకు నేను చాలా చాలా అంటే చాలా ఇక ఏం లేదు నా దగ్గర అసలు. అలాంటి పరిస్థితుల్లో నేను ఆశ్రమం దగ్గరికి వెళ్ళిన. ఆశ్రమం దగ్గర అడుగు ఎప్పుడైతే పెట్టినో అప్పటి నుంచి నా జీవితంలో మిరాకిల్ స్టార్ట్ అయినాయి. ఇంకోటి ఏంటంటే, మేము రీసెంట్గా ధ్యానధర్మ ఆశ్రమంలో ఒక ప్రోగ్రాం జరిగిందనమాట. అక్కడ ఒక త్రీ డేస్ ఉందామని వెళ్ళినా జస్ట్. అక్కడ ఏమైందంటే, నేను మెడిటేషన్ చేస్తున్నా, చెప్పొచ్చు, మెడిటేషన్ మార్నింగ్ చేయడానికి వెళ్ళినా అనమాట. పిరమిడ్ ఉంది అక్కడ, పిరమిడ్లోకి వెళ్ళిన, నాకు నేనుగా వెళ్ళిన అనమాట. మెడిటేషన్ చేస్తున్నప్పుడు నాకు ఒక వాయిస్ రూపంలో ఒక మెసేజ్ వచ్చిందనమాట. అది సార్కి ఇట్లా షేర్ చేసుకున్న, అంజయ్య సార్ ఇక్కడ ఉన్నారు, రండి సార్. అంజయ్య సార్తో షేర్ చేసుకున్నా, ఇది కరెక్టేనా అని నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత షేర్ చేసుకున్న సార్తోని. ఏమొచ్చిందంటే, విశ్వ కళ్యాణం కోసం నిలబడు అనేది ఒక మెసేజ్ వచ్చింది. అది టూ టైమ్స్ వచ్చింది. ఆ వాయిస్ నేను అసలు ఇంతవరకు నా జీవితంలో వినను కూడా వినలేదు. ఒకసారి చెక్ చేస్తున్నా అని పిరమిడ్ మొత్తం తిరిగిన. అదే టైంలో ఫైవ్ థర్టీ అవుతుంది ఆ టైము.
విశ్వ కళ్యాణం కోసం నిలబడు అనేది ఒక వాయిస్ వచ్చింది నాకు మెసేజ్ రూపంలో. ఆ నెక్స్ట్ డేనే అక్కడ టెన్ డేస్ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డేనే మన అంజయ్య సార్ని కలిసిన నేను కలిసి ఇట్లా మెడిటేషన్ చెప్ చెప్పాలనుకుంటున్నా సార్, దానికి ఎట్లా చెప్పాలి ఏందనేది నాకేం తెలియదు, గైడ్ చేయండి సార్ అని సార్ని కలవడం జరిగింది. దాదాపు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు నెలల్లో మేము దాదాపు నలభై నుంచి యాభై స్కూళ్ళు కవర్ చేసినాం హైదరాబాద్లో. నేను ఇంతకు ముందుకు సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం, ఆచార్య సాంగత్యం ఈ మూడు నేను పట్టించుకోలేదు అసలు. ఎప్పుడైతే నేను స్కూళ్ళల్లో పోయి మెడిటేషన్ చెప్పినో అప్పుడు నాకు దీంట్లో పవర్ ఏందో నాకు తెలిసింది. సజ్జన సాంగత్యం అంటే ఏంటిది, ఆచార్య సాంగత్యం అంటే ఏంటిది, టీచింగ్ అంటే ఏంటిది అనేది దీన్ని దీని దీని అంటే అర్థమైంది అనమాట. ఈ మూడు మూడింటి గురించి అర్థమైంది. అంతకుముందుకు రాము సార్ చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదన్నమాట. ఎప్పుడైతే నేను స్కూళ్ళలో పోయి మెడిటేషన్ పర్మిషన్ల కొరకు పోయి మెడిటేషన్ చెప్పినో అప్పుడు నాకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నా జీవితంలో మొత్తం ఏదనుకుంటే అది వస్తుంది అనమాట. ఇక నాకు గింతే నా జీవితం అని అనిపిస్తుంది. ఇక ఒక రెండు నిమిషాలు అంజయ్య సార్ మాట్లాడతారు. Thank you.
చూడండి ఎలా ఉందో. నన్ను కలిసిండు, కలవంగానే చెప్పినా నువ్వు పోయి పర్మిషన్ తీసుకో బాబు అన్న. ఒక పది పదిహేను స్కూళ్ళు మేము టీచింగ్ చేస్తుంటే మాతో పాటు ఉండు, ఆ ఫోటోలు తీసిండు. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అవకాశం వచ్చింది, అందరం కలిసి తలా ఒక క్లాస్లోకి వెళ్ళి చెప్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఒక పది క్లా పది సెషన్లలో వెంబడి ఉండు అంతే. తర్వాత నెక్స్ట్ మైక్ ఇచ్చేసిన, ఈ సెషన్ నువ్వే బాబు, ఈరోజు నేను సెషన్ చెప్తాను, నువ్వు మెడిటేషన్ చేయొచ్చు. తర్వాత ఇప్పుడు సెషను, మెడిటేషను, ఫోటోగ్రఫీ, తర్వాత ఫ్లైయర్స్ అన్ని టోటల్గా రెడీ చేస్తుండు. మరి ఈ సంవత్సరం ఎంత పని చేస్తామో మేము అందరం కలిసి మీరు చూడాలి. విపరీతంగా రెండు రాష్ట్రాల్లో తిరగదలుచుకున్నాం. టీం మొత్తం రెడీ అయ్యి ధ్యాన విద్యార్థి ప్రాజెక్ట్. అందరూ మా ఫోన్ నెంబర్ రాసుకోండి, మమ్మల్ని పిలవండి, ఎక్కడికైనా మేము వస్తాం. రెండు స్టేట్లలో పూర్తిగా ఒక టీమే తయారవుతుంది. పది పది మంది వెళ్తాం ఒక స్కూల్కి. అక్కడ ఉన్నోళ్ళని మొత్తం మనము పూర్తిగా టీచర్స్, స్టూడెంట్స్ అందరికీ మనం చెప్తాం. ఫస్ట్ చెప్పాల్సింది టీచర్స్కి, తర్వాత వాళ్ళకి చెప్పే టీచర్ స్టూడెంట్స్కి చెప్పాలి, తర్వాత వాళ్ళకి చెప్పే టీచర్స్కి చెప్తే వాళ్ళు మళ్ళీ ఫాలో అప్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం చక్కగా ప్రచారం చేయాలి. ఇక్కడ ఎంతమందికి ధ్యాన ప్రచారం చేయాలి స్కూళ్ళలో చేతులు లేపాలి. ఓ నెక్ నైస్, ఒకసారి గట్టిగా క్లాప్స్. అందరూ మా ఫోన్ నెంబర్లు మీ ఫోన్ నెంబర్లలో ఫీడ్ చేసుకోండి. Nine eight double six zero nine eight double six zero nine six one nine eight nine eight double six zero nine six one nine eight. నా పేరు అంజయ్య. తర్వాత మా మిస్సెస్ పేరు Shobharani. Nine one six zero zero nine one six zero zero two three double zero six two three double zero six. మా మిస్సెస్ పేరు శోభారాణి. సాయి నీ నెంబర్ చెప్పు.
Triple eight five six zero eight five two six. నేను హైదరాబాద్ గుర్రంగూడలో ఉండ ఉంటా అండి. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఏరియా ఎక్కడైనా సరే నేను వచ్చి మెడిటేషన్ తీసుకుంటా. సార్ కానీ నేను కానీ ఇద్దరం ఎవరిట్లో ఒకరు వస్తాం. Triple eight five six zero eight five two six, Sai Kumar. ఇదంతా జరిగిందంటే నేను డైలీ మూడు మూడు రెండు గంటల నుంచి మూడు గంటలు మెడిటేషన్ కంపల్సరీ. రాము సార్ ఎప్పుడైతే చెప్పిండో అప్పటి నుంచి ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏమనుకొని, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఏమనుకొని రెండు గంటల నుంచి మూడు గంటల వరకు ఖచ్చితంగా మెడిటేషన్ చేస్తాను నేను. మీరు ఇక్కడ రకరకాల ప్రాబ్లమ్స్ ఎక్క మీ ప్రాబ్లమ్స్ ఎంత పెద్దదైనా ఉండని ఏమైనా ఉండని మెడిటేషన్ మాత్రం ఖచ్చితంగా రెండు నుంచి మూడు గంటల వరకు ఖచ్చితంగా చేయండి. పరిస్థితులు ఏమైనా ఉండని మీ లైఫ్ మాత్రం ఖచ్చితంగా మారుతుంది. నా లైఫ్ మారింది.
మేము చెప్పడానికి రావట్లేదు, మీకు ఉన్న స్టార్టింగ్ ట్రబుల్ క్లియర్ చేస్తాం మేము. అందరికీ చెప్పాలని ఉంది, మీకు స్టార్టింగ్ ట్రబుల్స్ ఉంటాయి, బాలారిష్టాలు అంటారు, వాటిని క్లియర్ చేస్తే ఎక్కడోళ్ళు అక్కడ చెప్పాల్సిందే. ధ్యాన జగత్ మేము ముగ్గురని చెప్తే కాదు, మనం పది మందిని చెప్తే కాదు, ఎన్నో లక్షల మంది చెప్పాలి. కాబట్టి ధ్యాన జగత్కి వెళ్ళాలంటే మీరు చెప్పడానికి మేము రాము సార్ గైడెన్స్తో మేము ముందుకొచ్చి మిమ్మల్ని బూస్టింగ్ ఇస్తున్నాం అంతే. That's all. Thank you very much.